జై శ్రీమన్నారాయణ. రామచంద్రుని చూసి రావణాసురుడు ఎందుకు ఆనందిస్తున్నాడు? రాముడి యొక్క పరాక్రమాన్ని చూసి. ఇంతవరకు ఎవ్వరూ ఇంత చక్కగా ప్రదర్శించలేదు, ఇలా ప్రదర్శించుట నాకు తెలియదు. ఈయన ధనుస్సులో బాణాన్ని సంధించటం, ఆకర్ణాంతం ఆన ఆ నారిని లాగుట, మండలాకారంలో తిరుగుట, ఎదుటకు అడుగువేయుట, బాణం వదలుట, ఇవన్నీ చూసేటప్పటికీ రావణుడు వీరుడు గనుక రామచంద్రుని యొక్క పరాక్రమాన్ని రంజింపచేస్తున్నాడు అనుకున్నాడు రావణాసురుడు. ఇంతకాలం ఎంతో మందితో యుద్ధం చేశాను నేను, ఇంతవరకు ఎప్పుడూ ఏ ఒక్కరూ యుద్ధంలో నాకు ఆనందాన్ని ఆశ్చర్యాన్ని కలిగించిన వారు లేరు.